జన్మతః లభించే పౌరసత్వ హక్కును ట్రంప్ రద్దు చేయడం రాజ్యాంగ విరుద్ధమని ఇండో అమెరికన్ ప్రజాప్రతినిధులు మండిపడుతున్నారు. ఈ అంశంపై న్యాయ పోరాటం చేస్తామని పలువురు ప్రజాప్రతినిధులు ప్రకటించారు. ఇప్పటికే 22 రాష్ట్రాలు కోర్టులను ఆశ్రయించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు.
అమెరికాలో వలసదారుల పిల్లలకు జన్మతః లభించే పౌరసత్వ హక్కును ట్రంప్ రద్దు చేయడాన్ని ఇండో అమెరికన్ ప్రజాప్రతినిధులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ట్రంప్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అక్రమ వలసదారులతో పాటు భారత్ నుంచి వచ్చిన విద్యార్థులు, వృత్తి నిపుణులపైన ప్రభావం చూపుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాత్కాలిక అనుమతులపై అమెరికాలో ఉంటున్న కొందరు మహిళల పిల్లలు, విదేశీ విద్యార్థులు, పర్యాటకులపైన ఈ ఆదేశాల ప్రభావం పడుతుందని చెబుతున్నారు. H-1B వీసాపై చట్టబద్ధంగా అమెరికాలో నివాసముంటున్న వారికి పుట్టే పిల్లలకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయని ఇండో అమెరికన్ కాంగ్రెస్ ప్రతినిధి రో ఖన్నా ఆవేదన వ్యక్తం చేశారు. H-1B లేదా H-2B student వీసాలపై భారత్, చైనా వాసులు ఎక్కువ మంది అమెరికాలో నివాసముంటున్నట్లు ఆయన గుర్తు చేశారు. ఏటా 65,000 H-1B వీసాలతో పాటు ఉన్నత విద్య కోసం మరో 20,000 వీసాలు విడుదల చేస్తుండగా వాటిని పొందుతున్న వారిలో అత్యధికులు భారతీయులేనని ఇండో అమెరికన్ ప్రజాప్రతినిధులు తెలిపారు. జన్మతః సంక్రమించే వారసత్వ హక్కును కొనసాగించేందుకు పోరాటం చేస్తానని మరో ఇండో అమెరికన్ కాంగ్రెస్ ప్రతినిధి శ్రీ థనేదార్ తెలిపారు. ట్రంప్ ఆదేశాలు రాజ్యాంగ విరుద్ధమని మరో లా మేకర్ ప్రమీలా జైపాల్ అన్నారు. ఒక్క సంతకంతో ఈ హక్కును కాలరాయడానికి వీల్లేదని ఆమె తేల్చి చెప్పారు. ట్రంప్ ఆదేశాలను అమలు చేస్తే అమెరికా రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమేనని ప్రమీలా పేర్కొన్నారు. ట్రంప్ ఆదేశాలు రాజ్యాంగ విరుద్ధమంటూ ఇప్పటికే పలు పౌర హక్కుల సంఘాలు కోర్టులను ఆశ్రయించాయి. 22 రాష్ట్రాల అటార్నీ జనరళ్లు కూడా ట్రంప్ నిర్ణయాన్ని ఫెడరల్ డిస్ట్రిక్ట్ కోర్టుల్లో సవాల్ చేశారు. తక్షణమే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ నిలిపివేయాలని తమ పిటిషన్లలో కోర్టులను కోరినట్లు న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించింది. 18 రాష్ట్రాలు, శాన్ ఫ్రాన్సిస్కో, వాషింగ్టన్ డీసీ నగరపాలక సంస్థలు మెసాచ్యూసెట్స్ ఫెడరల్ కోర్టులో పిటిషన్లు దాఖలు చేశాయి. అమెరికా రాజ్యాంగం 14వ చట్ట సవరణ ద్వారా జన్మతః పౌరసత్వం వర్తిస్తుందని, ఈ హక్కును రద్దు చేసే అధికారం అధ్యక్షుడు లేదా కాంగ్రెస్ కు లేదని వాదించాయి. మిగతా 4 రాష్ట్రాలు వాషింగ్టన్ వెస్ట్ డిస్ట్రిక్ట్ కోర్టులో మరో పిటిషన్ దాఖలు చేశాయి. ట్రంప్ ఆదేశాలు రాజ్యాంగ ఉల్లంఘనతో పాటు అమెరికా వ్యతిరేకమని California attorney general Rob Bonta తెలిపారు. సమానత్వ, న్యాయ సూత్రాలకు ట్రంప్ ఆదేశాలు విఘాతం కలిగిస్తాయన్నారు. ఈ తరహా విధానాలకు వ్యతిరేకంగా దక్షిణాసియా కమ్యూనిటీలు ఐక్యంగా నిలబడి వాటిని అడ్డుకుని తీరాలని బైడెన్ హయాంలో శ్వేతసౌధం commissioner Indo American Ajay Bhutoria పిలుపునిచ్చారు.